డెఫినెట్ గా ప్రపంచాన్ని ఏలేవాడు ఒక రోజు కమ్మవాడు పుడతాడు, తప్పకుండా కమ్మవాడు ఏలాడతాడు. అది నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా.
కులం ఒకటి ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ప్రపంచానికి పెద్ద సమస్య. సమర్థత కాదు, కులం. ఏం చేయకపోయినా పర్వాలేదు, నాశనం చేసినా పర్వాలేదు, మా కులవాడు ఏం పెట్టేది లేదు, సచ్చేది లేదు, కానీ ఆ కులం.
ఇదేమి గొప్ప కాదు. ట్రంప్ ఏడోకెళ్ళి రాలే, మళ్ళాంటి సాధారణ పౌరుడే. మన లోకేష్ మించినోడు కాదు, చంద్రబాబు మించినోడు కాదు.
సీనియర్ రే.
అమెరికాలో ఏదైనా కానీ ఒక క్రైసిస్ వస్తే వాళ్ళకి హ్యాండిల్ చేయడం తెలియదు. అంత సిస్టమేటిక్ రెగ్యులేటెడ్ లైఫ్ కాబట్టి. మనం అట్లా కాదు, ఏ విపత్తు వచ్చినా, ఏ క్రైసిస్ వచ్చినా within no time will settle.
Trump ఏడోకెళ్ళి రాలే, మన లోకేష్ మించినోడు కాదు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
ట్రంప్ ఏడోకెళ్ళి రాలే, మన లోకేష్ మించినోడు కాదు.